మంగళవారం రోజు జగదాత్రి అండ్ ఆటో విజయశాంతి మహాసంగమం ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దుర్గా అర్జున్ దంపతులుగా కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. బై విగ్రహాలని తీసుకువచ్చేయమంటారా అని దేవా మీనంతో అడుగుతూ ఉంటే, అక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతోంది కదా దేవా, ఆ పూజ పెళ్ళి పూర్తయిన తర్వాత నువ్వు విగ్రహాలని తీసుకురా, కళ్యాణం అందరినీ చూడనివ్వు అని మీనన్ చెప్తాడు. అలా కళ్యాణం పూర్తవగానే దేవా అక్కడ ఒక పొగబాంబుని విసిరి పడేస్తాడు. వెంటనే అక్కడ ఉన్న సీతారాముల విగ్రహాల్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటే అప్పుడే చిరు వచ్చి దేవాని ఒక గుద్దు గుద్దేయడంతో వాడు కాస్త కింద పడిపోతాడు. ఇక్కడ సీతారాముల విగ్రహాల్ని ఎత్తుకెళ్ళేటప్పుడు కాపలాగా హనుమంతుడు ఉంటాడన్న విషయం మీరు మర్చిపోయారా అంటూ చిరు వాళ్ళని చితక్కొడుతూ ఉంటారు. అప్పుడే చిరు విజిల్ వేయటంతో దాత్రి కేదార్ అక్కడికి ఎంట్రీ ఇస్తారు. జేడీకేడి సీతారాముల విగ్రహాలని చిరు ముగ్గురు కలిపి ఎలా కాపాడతారు, మీనన్కి ఎలా బుద్ధి చెప్తారు అన్నది మహాసంగమం ఎపిసోడ్లో తెలుసుకుందాం.